Breaking news చూస్తున్నాము. మరోసారి కవిత విచారణకు పిటిషన్ వేశారు సీబీఐ అధికారులు. ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్నారు కవిత. లిక్కర్ స్కామ్ లో ఆమెను మళ్లీ విచారించాలంటున్నారు అధికారులు. గతంలో ఆమెను విచారణకు రమ్మని నోటీసులు ఇచ్చింది సీబీఐ. కోర్టులో విచారణ పెండింగ్ లో ఉందని విచారణకు హాజరు కాలేదు కవిత. ఈలోగా ఈడీ విచారణ, అరెస్టుతో పరిణామాలు మారాయి. కోర్టు పర్మిషన్ ఇస్తే జైల్లోనే విచారించే అవకాశం ఉంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి మహాత్మా ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా,
ఢిల్లీ మద్యం అక్రమాల కేసులో, మద్యం పాలసీ అక్రమాల కేసులో కవితను ప్రశ్నించడం కోసం సిబిఐ కోర్టు అనుమతి కోరింది. ఎక్కడైతే ఈ కేసు ట్రయల్ జరుగుతుందో ఆ Rouse Avenue court, special CBI కోర్టులో ఈ పిటిషన్ దాఖలు చేసింది. ఈ ఢిల్లీ మద్యం అక్రమాల కేసు మొదటి నుంచి కూడా సిబిఐ, ఈడీ ఈ రెండు దర్యాప్తు సంస్థలు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి. అందులో కుట్ర కోణము, అధికార దుర్వినియోగము, అవినీతి, ముడుపులు ఈ అంశాలన్నీ కూడా ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్, ఐపీసీలోని సెక్షన్ల ప్రకారం సిబిఐ దర్యాప్తు చేస్తుంటే, ఈ మొత్తం వ్యవహారంలో చోటు చేసుకున్న మనీ లాండరింగ్ అంశాన్ని మాత్రం ఈడీ దర్యాప్తు చేస్తుంది prevention of money laundering act ప్రకారం. సో ఈ క్రమంలో కవితను గతంలో సిబిఐ అధికారులు ప్రశ్నించారు, ఈడీ కూడా ప్రశ్నించింది. ఈడీ కార్యాలయానికి పిలిపించి కవితను ప్రశ్నించగా సిబిఐ అధికారులు వారే స్వయంగా కవిత నివాసానికి వచ్చి సిఆర్పిసి నిబంధనల ప్రకారం ఆమెను ఆమె నివాసంలోనే ప్రశ్నించి ఒక స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వెళ్లారు. మళ్ళీ నిందితురాలుగా ఆమెను చేర్చిన తర్వాత, అంటే కేసులో ఆమెను నిందితురాలుగా చేర్చిన తర్వాత సిఆర్పిసి 41A ప్రకారం ఆమెకి రీసెంట్ గా నోటీసులు జారీ చేశారు. కానీ ఆ నోటీసులను ఆమె బేఖాతరు చేసింది. ఈలోగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆమె నివాసంలో సోదాలు జరిపి అరెస్టు చేయడం, ఆ తదనంతర పరిణామాలన్నీ మనం చూస్తున్నాం. ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లో భాగంగా కవిత తిహార్ జైల్లో ఉన్నారు. ఆ జైల్లోనే ఆమెను ప్రశ్నించడం కోసం ప్రస్తుతం సిబిఐ కోర్టు అనుమతి కోరింది. ఒకవేళ కోర్టు అనుమతి మంజూరు చేస్తే జైల్లోనే కవితను ప్రశ్నించి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకునే అవకాశం ఉంది. ఆల్రెడీ నిందితుల జాబితాలోనే ఉన్నారు కాబట్టి ఆ ఫర్దర్ గా అరెస్ట్ చేయాలన్నా కూడా అది సిబిఐ తదుపరి నిర్ణయం తీసుకుంటుంది. సాధారణంగా ఈ రెండు ఏజెన్సీలు ఒక కేసులో బెయిల్ వచ్చే సమయంలో రెండో ఏజెన్సీ అరెస్టు చేయడం అన్నది మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ఆ సిబిఐ అయితే ఇప్పటికింకా అరెస్టు చేయలేదు. నిందితుల జాబితాలో మాత్రం కవితను చేర్చి మరొకసారి ప్రశ్నించి వాంగ్మూలం నమోదు చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంది. ఆ క్రమంలోనే రౌజ్ అవెన్యూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది.
కోర్టు అనుమతించే ఛాన్సెస్ ఎంతవరకు ఉన్నాయంటారు? నిందితురాలుగానే ఉన్నారని మీరు చెప్తున్నారు కాబట్టి, సిబిఐ ఆల్రెడీ తన ఛార్జ్ షీట్ లో నిందితురాలుగా నమోదు చేసింది కాబట్టి.
ఇన్వెస్టిగేషన్ లో ఎగ్జాక్ట్లీ నిందితురాలుగా నమోదు చేయడంతో పాటుగా కవిత పాత్రకు సంబంధించి ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీలు కోర్టుకు సమర్పించిన ఇతర అనేక పత్రాలు, ఇంక్లూడింగ్ ఈ రోజు దాఖలు చేసిన పిటిషన్ లో సైతం ఆమె పాత్ర ఏంటి, ఈ మద్యం కుంభకోణం అసలు మద్యం పాలసీ రూపకల్పన కంటే ముందు నుంచే ఢిల్లీ ప్రభుత్వ పెద్దలతో కలిసి కుట్ర పన్నారు అన్నది ఒక అభియోగం. అందుకోసం మద్యం వ్యాపారులు హోల్సేలర్స్ నుంచి 100 కోట్ల రూపాయల కలెక్ట్ చేసి ఒక ముడుపుల రూపంలో, అడ్వాన్స్ రూపంలో ఆమ్ ఆద్మీ పార్టీకి అందజేశారు అన్నది ఇంకొక అభియోగం. ఆ ముడుపులకు ప్రతిఫలంగా ఇండోస్పిరిట్స్ సంస్థలో 33% వాటా కలిగి ఉండి ఆ లాభాలను పొందారు అన్నది మరొక అభియోగం. వీటన్నిటినీ సిబిఐ గాని ఈడీ గాని పదే పదే కోర్టుకు చెబుతూ వస్తున్నారు. ఈ క్రమంలో ఆమె పాత్ర ఇవంతా ఉన్నాయి, అందుకు సంబంధించిన టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి అంటూ కోర్టుకు చెప్తున్న నేపథ్యంలోనే ఆమెను మరొకసారి ప్రశ్నించడం కోసం కోర్టుని అడుగుతున్నారు. కాబట్టి కోర్టు సాధారణంగా ఎప్పుడు ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ప్రశ్నించేందుకు అడిగినా, అందులోనూ అరెస్ట్ అయిన నిందితులను అడిగినప్పుడైతే రిజెక్ట్ చేసిన సందర్భాలు లేవనే చెప్పొచ్చు. ఆల్రెడీ జ్యుడిషియల్ రిమాండ్ లో కోర్టు జైల్లోనే ఉన్నారు కాబట్టి అనుమతించే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
Right Mahatma, thank you.